కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం పాలనలో ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. శుక్రవారం పది పదకొండు వార్డుల్లో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని పది పదకొండు వార్డుల్లో నిర్వహించారు. ఈ పర్యటనలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, టీడీపీ నాయకులు ఇంటింటికి వెళ్లి సంవత్సర పాలన గురించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వ సంవత్సర కాలంలో చాలా సంతోషంగా ఉన్నామని, పాలన బాగుందని ప్రజలు చెబుతున్నారని తెలిపారు. శాంతి భద్రతలు బాగున్నాయని, గంజాయి ఎక్కడ అమ్మడం లేదని, కబ్జాలు రౌడీజం జరగడం లేదని చెబుతూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నట్లు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. వివిధ సమస్యల్ని కూడా తమ దృష్టికి తీసుకొచ్చారని, వాటిని ఆయా ప్రభుత్వ శాఖ అధికారులకు తెలియజేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్ గారు ఇచ్చినవి ఇళ్ళ పట్టాలు ఇచ్చామండి కాగితాలు. వాటికి పట్టాలు ఇస్తామన్నారు, అందరూ ఇచ్చేసాము. ఆ పట్టాలు అయ్యి కొద్దిగా ఇక్కడ ఉన్న స్థలాలకి.
ఏ ఎక్కడికి?
ఇయ్యే కట్టకండి.
అట్లా కాదు, ఈ మొత్తం కాలువల మీద పట్టాలు ఇస్తామని, పట్టాల కోసం మనం మనం ఇస్తామన్నాం అంతకుముందు. వీళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు, అంతా ఆన్లైన్ చేశారు. ఎంఆర్ఓ కూడా మొత్తం వెరిఫికేషన్ చేశారు, అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత వీళ్ళకి జగన్ కాలనీలో పట్టాలు ఇచ్చారు. వాళ్ళు ఏమన్నారు, ఆల్రెడీ పట్టా ఇచ్చారు కదంటే మాకు ఆ పట్టాలు వద్దు, మీకు రిటర్న్ చేసేస్తాము, మాకు ఇక్కడ ఉన్న చోట ఇవ్వండి అని చెప్పి వీళ్ళు లెటర్ రాసి ఇచ్చారు. వీళ్ళందరూ ఆన్లైన్ చేసి వీఆర్ఓ గారి దగ్గర ఉంది లిస్టు, అది ఎంఆర్ఓ గారికి ఇస్తే.
చూడాలమ్మా, ఇది మనం ఉన్నప్పుడు చేసాము, అప్పుడు ఒక ప్రయత్నం చేసాము. దీని మీద రెండు రకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఇక్కడ ఇవ్వాలా, వేరే చోట ఇవ్వాలా. ఎందుకంటే ఈ కాలువల మీద అనేది ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఎందుకంటే ఈ మధ్య ఈ కాలువలు అప్పుడు ఈ ఏదైనా వరదలు వచ్చి, అనుకోని వరదలు వస్తే ఈ కాలువల పక్కన ఉన్న వాళ్ళే ఎక్కువ మంది చనిపోతారు. అందుకని ఈ ప్రమాదాన్ని ముందుగా ఊహించి ఈరోజు తొలి అడుగులో భాగంగా పది పదకొండు డివిజన్లో పర్యటన చేయటం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా అందరూ కూడా ఆనందంతో ఆహ్వానించడమే కాకుండా ఈ పాలన బాగుంది, ఈ పాలన వచ్చిన తర్వాత శాంతి భద్రతలు బాగున్నాయి. గతంలో ఇందిరమ్మ కాలనీ అని చెప్పి తద్వారా వచ్చినటువంటి ఇల్లు కట్టుకొని నివసిస్తున్నటువంటి వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. వాళ్ళని కూడా హౌసింగ్ వారికి వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వాళ్ళది ఏమిటో అనేది చూసి ఫైనలైజ్ చేయమని చెప్పి కూడా ఈ సందర్భంగా పత్రికాముఖంగా కూడా కోరుకుంటా ఉన్నాను. ఆ రకంగా ఎక్కడైనా చిన్న సమస్య ఉన్నా, గ్యాస్ కనెక్షన్స్ ఎలిజిబుల్ ఉన్నా కూడా రావట్లేదు, సింక్రనైజ్ అవ్వట్లేదు, మొదటి గ్యాస్ కూడా పడలేదు, రెండోది కూడా వచ్చింది, రెండోది కూడా పడలేదు అని చెప్పేసి సందర్భాలు కొన్ని ఉంటా ఉన్నాయి. వాటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే సివిల్ సప్లైకి సంబంధించినటువంటి అధికారులు ఉన్నారో వాటిని సింక్రనైజ్ చేసుకొని అవి ఎక్కడ తప్పులు జరుగుతూ ఉన్నాయో ఆ తప్పులకి ఎలిజిబిలిటీ లిస్టులో ఉంటే, ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళకి ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వీటితో పాటు సహజమైనటువంటి అన్ని అంశాల్లో కూడా ప్రభుత్వం యొక్క పాలన చాలా చక్కగా ఉంది, అందరికీ అందుబాటులో ఉంది, అన్ని అవసరాలని గమనిస్తూ ఉన్నారు. ఏదైనా సమస్యలతో వెళ్తే ఆ సమస్యల్ని పరిష్కరిస్తూ ఉన్నారు. ఎక్కడ ఒకటో ఆరో తప్పితే మిగతా అన్నిటికి కూడా స్పందించే ప్రభుత్వం ఈనాటి కూటమి నాయకత్వం అని చెప్పి వేయినోళ్ళ కొనియాడుతున్నటువంటి ఈ యొక్క పాలన ఇలాగే కొనసాగాలని చెప్పి కోరుకుంటా ఉన్నటువంటి సందర్భం.